అమాయకత్వానికి ప్యాంట్ షర్ట్ వేస్తే నే ఇలా ఉంటుంది అమాయకత్వానికి స్కూటేటు మర్చిపోయారు మరి ఇంత అమాయకుడు అయితే ఎలా స్వామి నాది కూడా సేమ్ టు సేమ్ ఫీలింగ్ ఓకే స్వామి కంపెనీ షేర్స్ మాకు ఇస్తున్నట్టు డాక్యుమెంట్స్ పంపిస్తాను సంతకాలు పెట్టు ఎంతో రెడీగా ఉంటా సరే బయలుదేరుతాం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఎందుకో ఈ భూమికి ఇవ్వాలనిపించింది ఎస్పెషల్లీ ఈ కలరు ఇది నాన్నగారికి ఇవ్వండి మన కంపెనీ కోసం ఇంకొకరు ట్రై చేస్తున్నాడు ఆ రోజు మార్చి నుంచి రెండు కాల్స్ వెళ్ళాయి సార్ ఆనందం మనం కాకుండా జేపీ తన మనుషులే చంపేయాలనుకుంటున్నారు సార్ కానీ మీరు అన్న విషయం తెలియదు సార్ రెండో ఆడేవాడో కనిపెట్టాలి సంజయ్ సార్ సంజయ్ దేనికి నానా స్వామికి శాలరీ ఇవ్వాలా ఏంటి బొడ్డు కింద కట్టావు నా నడుపు నా ఇష్టం ఏ చేతి నాది నా ఇష్టం ఈ విషయం ఆయనకి చెప్పాను అనుకో ఆడేవాడో ఆనంద్ మీ ఆనందగాడు ఇలా పట్టుకొని ఇలా లాగల్డు చెప్పు ఇంటికెళ్ళా నేను మీవడంత సాఫ్ట్ కాదు ఆయన లేకపోతే నేను కూడా అంత సాఫ్ట్ ఏం కాదు ఎక్కువ ఆలోచించుకో కంప్లీట్ చెయ్యి నేను ఆలోచిస్తుంది ఏంటంటే చెయ్యి ఇంకా నడుం దగ్గరే ఉంది ఏంటా అని నేను అనుకున్న దానికంటే చాలా ముదురువే నువ్వు నీకు మాత్రం ఉండాలి కదా వాడు మన ఇన్నోసెంట్ స్వామినే పాపం మైకుల్ని మనుషుల్ని చూసి పానిక్ అయి ప్రామిసులు చేసేశాడు మీ ఫ్యాన్ వాడు మన పని మీకోసం ఫ్లవర్ కూడా పంపాడు చేస్తుంది పులితో నా నక్కతో నా తెలియడు నా పక్కన ఉండకూడదు ఒకటి గురించి ఎంక్వైరీ చేయమన్నప్పుడు పది సార్లు తెలుసుకుని చెయ్యాలి వాడు నిజమైతే అవద్దమైతే సీక్రెట్ చేయాలి తన ఐడెంటిటీ అంతా పర్ఫెక్ట్ గానే ఉంది వీడు వేరు వాడు వేరు సార్ వ్యాపారం చేస్తున్నప్పుడు దిద్దుకోవచ్చు దౌర్జన్యం చేస్తున్నప్పుడు దిద్దుకోలేం స్వామి ఏంటనేది పూర్తిగా తెలుసుకు చెప్పాలి చూసి చెప్పకూడదు పాగాలో ఉన్నది పులా నక్కాన్ని గుర్తుపట్టలేడు నా పక్కన ఉంటే పోయేది నా ప్రాణం కాదు నా సామ్రాజ్యం నా బలం చదివాడు నా బలహీనతని వాడాడు టీ కొట్టడానికి నన్నే రమ్మంటున్నాడు ఆ స్వామిని వదలడం కూతుర్ని చక్రవర్తి కోడలు చేద్దాం అనుకుని ఈ స్వామిని ఆయన కొడుకుని చేశాను నా కూతురు కోసం టిక్కెట్ కొంటే లాటరీ ఇడికి దగిలింది మీ కూతురు కాబోయే మొగుని చంపేసి మీకు మొగ్గును తెచ్చుకున్నారు లాటరీ తగిలింది మీకు పోతావు మరి మీ కారు ఎక్కడ కోమలో తోల

కానీ రెండు లక్షలకే వేల కోట్ల కంపెనీని ఇచ్చేసేంత తెలివి తక్కువ అనేది అనుకున్నార్రా అందుకని దానికి వెళ్ళడం జరిగింది మ్యాటర్ మొత్తం చెప్పడం జరిగింది నీకు వంద కోట్లు ఇస్తాను ఫిఫ్టీ పర్సెంట్ ఎంప్లాయీస్ కి ఇస్తాను నీకు ఓకేనా నన్నా నాకు వంద కోట్లు ఇచ్చిన తర్వాత మీరు ఏది ఇచ్చుకుంటే నాకేటి ఏ నన్నా ఫౌంటెనేస్గా ఉంటే అండి పంపండేషన్స్ రాయ్ నీకు రెండు వందల కోట్లు ఇస్తాను ముందర షేర్ స్పండ్స్ రా అంటే రెండు కోట్లు ఇచ్చే ఛాన్స్ ఉండి రెండు లక్షల్లో సర్ది వేద్దాం అనుకున్నారా అంటే నేను మోసం చేసినట్టే కదా రే తర్వాత మాట్లాడుకుందాం ముందు డాపు వాళ్ళు కూడా ఇదే చెప్పారు మీ అందరినీ ఆపమని నేను తలుచుకుంటే నిన్ను చంపడం నాకు ఈల వేసినంత ఈజీ ఈలంటే ఎలాగేస్తారండి ఈ మధ్య మేము రిచ్ అయ్యాం ముప్పై మందిని మెయింటైన్ చేస్తున్నాం మీరు ఓనని సార్ వేసేస్తాను నువ్వు ఆగరా కొత్త బట్టలు కుట్టించి కొత్త గన్స్ చేతిలో పెట్టాం కదా కుర్రాళ్ళు మంచి హుషారు మీద ఉన్నారు దీపావళి రోజు టపాసులు అందరూ ఆరింటికే కాదిస్తే కొంతమంది ఆరాటం అక్క నాలుగింటికే మొదలెడేస్తారు ఇది అదే బ్యాచ్ తొత్తరా అటు నుంచి ఒక్క బుల్లెట్ వస్తే ఇటు నుంచి దీపావళి నా వెనుక ముప్పై మంది ఉంటే నీకంటే ఎక్కువ మాట్లాడేవాడిని నేను వెనకున్న వాళ్ళని చూసుకొని ముందుకొచ్చిన వచ్చిన వాడిని కాదు రోయ్ వెనక ఎవడు లేకపోయినా ముందుకి రావచ్చు అని ఎగ్జాంపుల్ సెట్ చేసిన వాడిని బాయ్స్ రిలాక్స్ నీ కామెడీగా ఉందా ఈ విషయం తెలిసి మా నాన్న దిగితే లో కూడా నెపోటిజం ఏంట్రా నీ బాబు ఏం చేస్తాడో కాదు నువ్వేం చేస్తావో చెప్పు చెప్పడానికి లేదా అయితే ఓ బంజాయ్ దేవుడు మనిషికి నవరంధనాలు ఇస్తాడు అందులో ముఖ్యమైనవి రెండు ఒకటి ముందు భాగంలో పైన రెండోది వెనక భాగంలో కింద ఉంటాయి ఆ రెండు అరచేత్తో మూసుకొని ఇంటికి దొరికి ఎక్కడికి రా వెళ్ళేది అది ఆపిన తరువాతే ఇక్కడ నుంచి కదులుతాం అవసరమైతే చక్రవర్తిని చంపేనా వీళ్ళు వీళ్ళని బయటకు వచ్చేస్తున్నాడు వీళ్ళు వీళ్ళని బయటకు వచ్చేస్తున్నాడు మాక్సిమం యాక్షన్ వాయిలెన్స్ లేకుండా డీల్ చేద్దాం అనుకున్నాను రే ఏదైనా మ్యూజిక్ పెట్టించండి రా కొంచెం డైవర్ట్ అవుతాను ఎరా జాయిన్ అవుతావా ఇటు మ్యూజిక్ లేదు బాయ్స్ అండ్ గర్ల్స్ పుట్ యువర్ షూస్ ఆన్ మనల్ని ఫోల్స్ ని చేశాడు వాడు స్వామి కాదు ఆనంద్ మొత్తం ఏ వాడిదయ్యే ఛాన్స్ ఉన్నప్పుడు వంద కోట్ల కోసం ఎందుకు సో ఆనంద్ నేను నా కొడుకు కోసం ఇదంతా చేస్తున్నాను కానీ ఒక కొడు చేస్తున్నాడు ఇప్పుడు మనం ఏం చేద్దాం నీ బర్త్డే కానీ అరేంజ్మెంట్స్ చేసుకున్నావా అది కాదు నీ బర్త్డేకి ఆ కంపెనీని గిఫ్ట్ గా ఇస్తాను పీపుల్ నాట్ సీ యువర్ బర్త్డే అంటే ఎలా జరగాలి నువ్వు వెళ్ళా పనిలో ఉంటు మిగిలింది నేను చూసుకుంటాను జేపీ స్వామితో మాట్లాడాలి చెప్పు నేను ఓడిపోయాను అనే దానికంటే మోసపోయాను అనేది ఎక్కువ హర్టింగ్ ఉంది ఒక మనిషి రెండేళ్లలో పెరుగుతాడని ఎక్స్పెక్ట్ చేయం కాబట్టి నువ్వు ఆడిందల్లా ఆట అయింది ఇప్పుడు నేనాడాలి కదా మీ నాన్న పేరు వాసుదేవరావు కదా చిన్నప్పుడు నేను కొట్టాడా పోనీ మీ నాన్నని కొట్టడం ఇప్పుడేన చూసావా hey చూస్తున్నాలే కానీ చూడాలనుకుంటే మాత్రం లైవ్ అండ్ ఎక్స్‌క్లూజివ్ అట్ పంచగుట్ట పోలీస్ స్టేషన్ తాపో జబె జబె మి నాన్నని కుక్కను కొట్టినట్టు కొడుతున్నారంట అమ్మా అమ్మా ఆ స్వామి ఒకసారి ఆనంద్ మాట్లాడాలి